నమస్తే, ఫోకస్ టీవీకి స్వాగతం. సంగారెడ్డి జిల్లా కంది మండలం కరలివేముల గ్రామంలో వెలిసినటువంటి వెంకట లక్ష్మమ్మ భూలక్ష్మమ్మ ప్రతి సంవత్సరం సంక్రాంతి పర్వదినం మొదలుకొని మూడు రోజుల పాటు వెంకట లక్ష్మమ్మ భూలక్ష్మమ్మ జాతర అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అమ్మవారి జాతరలో అమ్మవారికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, పంచామృతాలతో అమ్మవారి అభిషేకం, పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలతో, ఆభరణాలతో అమ్మవారిని అలంకరించి తదుపరి అమ్మవారి మొక్కు బోనము అలంకరించి డప్పు చప్పులతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి అమ్మవారికి మొక్కులను తీర్చుకుంటారు. అమ్మవారి దర్శనం ఎంతో భాగ్యమని చుట్టుపక్కల గ్రామాల నుండి కాశీపురం, కలివేముల, చర్లగూడెం, జూల్ఖల్, ఇంద్రకరణ్, చరియాల గ్రామాల మధ్యరంగంలో అమ్మవారు వెలసి ఉండటం వలన గ్రామాలలో ఉన్నటువంటి పెద్దలు, చిన్నలు, అదేవిధంగా చుట్టుపక్కల పట్టణాల నుండి, గ్రామాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది.
ఓకే, కంది మండలం కలివేరు గ్రామ శివార్లో ఉన్నటువంటి మన భూలక్ష్మి మరియు వెంకటలక్ష్మమ్మ గారి ఒక ఈరోజు జాతర జరగడం, ఈరోజు మరియు రేపు జాతర జరగడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి బందోబస్తును కూడా మన ఇంద్రకరణ్ గారి ఎస్ఐ గారి సమక్షంలో బందోబస్తును కూడా వంద మందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పార్కింగ్ కానీ, మిగతా క్యూ లైన్ మెయింటెనెన్స్ కానీ, మిగతా అన్ని విషయాల సహాయ సహకారాలు అందించుకుంటూ వచ్చే భక్తులకు మిగతా అన్ని విషయాల్లోనూ తోడ్పాటుగా ఉంటూ బందోబస్తులు అన్నీ కూడా క్లియర్ చేసుకోవడం జరిగింది. ఈరోజు రేపు రెండు రోజులు జరిగేటువంటి ఈ జాతరకి గట్టి బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ వచ్చే భక్తులందరూ కూడా ఎలాంటి అవకాశ సౌకర్యం జరగకుండా గట్టి బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. Thank you.